నంద్యాలకే పేరు తెచ్చిన అద్భుత జానపద నృత్య ప్రదర్శన దసరా వేషాల పోటీని స్మార్ట్ సిటీ నంద్యాల వారి ఆధ్వర్యంలో శ్రీ గంగిశెట్టి దీపక్ కుమార్ సహకారంతో ఇండోర్ స్టేడియం నంద్యాల పద్మావతి నగర్లో నిర్వహించినటువంటి దసరా వేషాల పోటీలో పాల్గొన్నటువంటి బృందాలకు గంగిశెట్టి విజయ్ కుమార్ ఆధ్వర్యంలో నగదు బహుమతి ప్రదానం చేయడం జరిగింది. మొదటి బహుమతి 50,000 రూపాయలను జంబుల పరమేశ్వరి బృందం బయటిపేట, రెండవ బహుమతి 30,000 రూపాయలు మణికంఠ బృందం వైఎస్ఆర్ నగర్, మూడవ బహుమతి 20,000 రూపాయలు దుర్గా బృందం హరిజనవాడ, అలాగే ప్రత్యేక ప్రోత్సాహం బహుమతి 10,000 రూపాయలు శక్తి బృందం గుడిపాటి గడ్డ, ఉప్పరిపేట బృందం ఉప్పరిపేట, గాలి బృందం బయటిపేట వారికి బహూకరించడం జరిగింది. అనంతరం గంగిశెట్టి విజయ్ కుమార్ మాట్లాడుతూ ఈ దసరా వేషాలు మన నంద్యాల ప్రాంతానికి ప్రత్యేకమని, చుట్టుపక్కల పల్లెటూరు వాళ్ళు వచ్చి దసరా ముందు రోజు రాత్రి తిలకించేవారిని, తర్వాత కొద్ది సంవత్సరాలుగా ఈ కళాకారులకు ప్రోత్సాహం లభించడం లేదని, కళలను కాపాడడం కోసం తమ వంతు సహాయం చేశామని చెప్పారు. దీపక్ కుమార్ మాట్లాడుతూ నంద్యాల దసరా వేషాలు భారతదేశంలోనే ప్రత్యేకమని, వాటిని కాపాడవలసిన బాధ్యత నంద్యాల పట్టణ ప్రజలకు, ప్రముఖులకు ఉందని, వాటిని కాపాడడం కోసం తన వంతు సహాయం ఎప్పుడూ ఉంటుందని పేర్కొన్నారు.
నాకు కొంచెం వెనకనా.
మొత్తం మీ టీమే కదా?
సార్. సార్.
చేతులు పెట్టినారు. పైకి తీసి కొంచెం. అది తీరా ముందు.
ఆట కూర్చున్నాడు. అన్న, కొంచెం ఎత్తన్నా.
ఈరోజు గత 3 సంవత్సరం నుండి దసరా వేషాలు అంతరించిపోతున్న సమయంలో నంద్యాల గతంలో వేషాలు వస్తున్నాయంటే చుట్టుపక్కల పల్లెల నుండి జనాలు విపరీతంగా వచ్చేవారు. అటువంటిది అంతరించిపోతున్న సమయంలో స్మార్ట్ సిటీ వారు దీన్ని మరి ఉత్తేజపరచాలనే ఉద్దేశంతో దాతల సహకారంతో ఈ దసరా ఉత్సవాల ప్రైజులు పెట్టడం జరిగింది. గతంలో వీధి వీధిన తిరిగేవారు. ఇప్పుడు ఎక్కడ ప్రైజులు ఉంటే అక్కడ ఇది చేస్తారు. వాళ్ళకి కానీ ఖర్చుతో కూడిన పని, దాదాపు 4-5 లక్షల రూపాయలు ఖర్చుతో కూడిన పని వేషాలంటే. అటువంటిది వాళ్ళు ధైర్య సాహసంతో అందరూ చందాలు వేసుకొని ఇది మళ్ళీ బయటికి తీసుకొని రావాల్సిందిగా అనేది అందరు పూనుకొని దాదాపు 5-6 టీములు ఈ సంవత్సరం రావడం జరిగింది. అలాగే ఫస్ట్ ప్రైజు జములా పరమేశ్వరి టీం వారికి దక్కింది. రెండో ప్రైజు మణికంఠ టీం వారికి దక్కడం జరిగింది. మూడో ప్రైజు ఎవరు? దుర్గా టీం వారికి ఇవ్వడం జరిగింది. ఇది ఎందుకంటే ఒకరికి వచ్చింది ఒకరికి రాకూడదు, రాలేదని బాధపడకూడదు. వారి ఆటను చూసి, డప్పులను చూసి ఈ బహుమతులు ప్రదానం చేస్తారు జడ్జి వాళ్ళు. అలాగే వీళ్ళకి కానీ ఈ మూడు టీములకు వారి సహకారం వల్ల టీంలు జడ్జి వాళ్ళు పరిశీలించి మొదటి బహుమతి, రెండో బహుమతి, మూడో బహుమతి ఇచ్చినారు. రాబోయే కాలంలో కానీ ఈ టీములు ఇంకా రావాల్సిందిగా కోరుతున్నాము. దసరా అందరికీ దసరా పురస్కరించుకుని అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము.
ఒక కళ అన్నమాట. అది చాలామంది చిన్నప్పుడు చూస్తుంటాం మనము. పెద్ద అయిన తర్వాత దాదాపు అంతరించిపోయిన తర్వాత ఒక దాదాపు 2 సంవత్సరాల నుంచి స్మార్ట్ సిటీ వాళ్ళు చాలా పెద్ద ఎత్తున అందరికీ చూడాలని, ప్లస్ వాళ్ళకి కూడా వేషాలు వేసే వాళ్ళకి ప్రోత్సహించి కళను బ్రతికించాలని చెప్పి వాళ్ళు పోయినసారి కంటే ఈసారి ఇంకా బాగా ఉత్సాహంతో చేశారు.
ప్రతి సంవత్సరం ఇంకా ఇలా జరుపుకోవాలని, ఇంకా నంద్యాలలో చుట్టుపక్కల జనాలు ఇంకా వచ్చి చూడాలని, ఈ వేషాలు నంద్యాల వేషాలు అనేది ప్రపంచం దేశం మొత్తం వినేలాగా ఉండాలని కోరుకుంటున్నాను.
Ramani multi speciality dental hospital. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత 17 సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, 2000 ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పిడి ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా AP state government employees, AP JHS journalist, APS RTC employees మరియు పెన్షనర్లకు వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar MDS, ఎత్తు మరియు వంకర పళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones 8367249190, 9966429190.
Hello Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.